నమస్కారం అండి, మీతో మాట్లాడుతుంది doctor Karuna Kumar, consultant haematologist and bone marrow transplant physician. So ఈరోజు తెల్ల కణాల గురించి కొన్ని విషయాల్ని మాట్లాడుకుందాము. సో సాధారణంగా మన శరీరంలో రక్తంలో తెల్ల కణాలు అనేవి ఉంటాయి. ఇవి ముఖ్యంగా మనకి ఇమ్యూన్ సిస్టమ్ని, అంటే మన వ్యాధి నిరోధక వ్యవస్థకి మూల స్తంభాలుగా నిలుస్తాయి. వాటిలో వచ్చే అవకతవకలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు గమనిస్తాం. సో తెల్ల కణాలు సాధారణంగా ఒక 4000 నుంచి 10,000 వరకు సాధారణంగా చూస్తుంటాము. ఇందులో న్యూట్రోఫిల్స్ అని, లింఫోసైట్స్ అని, ఈస్నోఫిల్స్ అని రకరకాల కణాలు ఉండడం జరుగుతాయి. రకరకాల జబ్బుల్లో ఈ కణాలు పెరగడము, తగ్గడం అనేది చూస్తుంటాము. ఈ పెరిగే జబ్బుల విషయానికి వచ్చినప్పుడు చాలా మటుకు వైట్ సెల్ తెల్ల కణాలు అనేవి పెరగడము ఇన్ఫెక్షన్స్లో గమనిస్తుంటాము. ఇందులో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అని, వైరల్ ఇన్ఫెక్షన్స్ అని రకరకాలుగా ఉంటాయి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయితే న్యూట్రోఫిల్స్ అనే కణాలు ఎక్కువగా కనబడతాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్లో లింఫోసైట్స్ అనే కణాలు ఎక్కువగా కనబడడం చూస్తుంటాం. ఇంకా కొన్నిసార్లు పారాసైట్ ఇన్ఫెక్షన్స్లో ఈస్నోఫిల్స్ ఎక్కువ అవడము చూస్తుంటాం అన్నట్టు. సో తెల్ల కణాలు పెరిగినప్పుడు మొట్టమొదటిగా చాలా సాధారణంగా చూసే పరిస్థితి ఇన్ఫెక్షన్ అనే చెప్పాలి. సో తెల్ల కణాలు పెరిగినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఇదేమైనా క్యాన్సర్ అయిపోతుందా, ఇదేమైనా బ్లడ్ క్యాన్సరా, ఇదేమైనా ప్రమాదకరమా అని భయపడడం సాధారణంగా చూస్తుంటాం. కానీ తెల్ల కణాలు సాధారణంగా పెరగడానికి ఇన్ఫెక్షనే మొట్టమొదటి కారణంగా చెప్పుకోవాలి. ఇప్పుడు మన శరీరంలో ఇన్ఫెక్షన్ ప్రవేశించినప్పుడు దాన్ని ఎదుర్కోవాలి కదా, మన ఇమ్యూన్ సిస్టమ్ ఎదుర్కొని దాన్ని క్లీన్ చేసే ప్రాసెస్లో తెల్ల కణాలు సాధారణంగా పెరుగుతుంటాయి. ఇవి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ తగ్గిపోతుందో ఆటోమేటిక్గా తిరిగి తెల్ల కణాలు నార్మల్ అయిపోవడం జరుగుతుంటుంది. ఈ ప్రాసెస్ అంతా జనరల్గా ఒక 5 రోజుల నుంచి ఒక వారం లేదంటే 2 వారాల లోపు యూజువల్గా సెటిల్ అయిపోవడం చూస్తుంటాం అన్నట్టు. సో 2 వారాలైనా తగ్గకుండా తెల్ల కణాలు ఇంకా పెరుగుతూ ఉన్నాయి, ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి అంటే అప్పుడు బ్లడ్కి సంబంధించిన జబ్బులు, blood cancers, leukaemias, chronic leukaemias ఇటువంటి జబ్బులు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో తెల్ల కణాలు పెరిగినప్పుడు ఇంకో విషయం ఏంటంటే అందులో పెరిగిన కణాలు సబ్ టైప్ అంటాం. అంటే న్యూట్రోఫిల్స్ ఎక్కువైనాయా, లింఫోసైట్స్ ఎక్కువైనాయా, లేదంటే బ్లాస్ట్ ఎక్కువైనది ఇంపార్టెంట్. ఇది చాలా సింపుల్గా సిబిపి అనే టెస్ట్ ఉంటుందండి, అన్ని ల్యాబ్స్లో లభిస్తుంది. ఆ సింపుల్ టెస్ట్ మనం చేసుకున్నట్లయితే క్లియర్గా తెలుస్తుంది.
Like, comment, and subscribe for more health updates.